ఆలూరు మండల కేంద్రంలో మాజీ ఆర్మూర్ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. నేను ఆర్మూర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చానని చెప్పారు. ఆలూరు గ్రామానికి కూడా అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయించానని, ఏ కుల సంఘాలకు భవనాలు తప్పిపోకుండా ప్రతి కుల సంఘము భవనాలు మంజూరు చేయించానని చెప్పారు. ఆలూరు మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ నిధులు తీసుకొచ్చానని చెప్పారు. ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో 100 పడకల ఆసుపత్రిగా తీసుకొచ్చారని చెప్పారు.
సరే, ఓడిపోయినా కానీ నేను ఇష్టపెట్టాను, మీతోనే ఉంటా, మీ మంచుకుంటా, మీ తిరుగుతున్నా. మీ దవాఖాన ఇయ్యాలకు కూడా ఆపరేషన్ చేపిస్తాం. ఎన్నో మందికి మన దగ్గర మోకాళ్ళ చిప్పల ఆపరేషన్ చేయించిన, ఉచితంగా డెలివరీ చేయించిన, 100 పడకల ఆసుపత్రి తెప్పించిన, అన్నిటికంటే ఎక్కువ మీకు తోడు చచ్చిపోతే వచ్చినా, బతికి వచ్చినా, దెబ్బలు తాకి వచ్చినా, ఇల్లు కూలిపోతే వచ్చినా, మన పోషకి 10 లక్షలు బిల్డింగ్ కూలిపోతే పతల పోషకి అసలు పడి కొడుకు చచ్చిపోయింది, మన్మడు చచ్చిపోయింది అని కోడలు చనిపోతే 10 లక్షలు ఇచ్చింది. సరే, మంచికో చెడుకో జరిగింది. దేవుడు ఏది చేసినా మన మంచి కొరకు అనుకోవాలి. ఇక ఇప్పుడు మీకేమైంది ఆశ అయింది. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు? పెద్దవకి ఇస్తాం, పెద్ద ఇస్తాం. జీవన్ రెడ్డి ఏమో ఓన్లీ బాబుకే ఇచ్చింది, అవ్వకి ఇవ్వలేదు. ఇదైతే.